హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో అన్నమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, యూట్యూబ్లో నిజంగానే మనీ వస్తాయా, ఒకవేళ వస్తే ఎలా వస్తాయి అనే దాని మీద వీడియో తీద్దాం. ఎందుకంటే అది చాలా మందికి ఉన్న డౌట్. యూట్యూబ్ నుండి అంతో ఇంతో మనీ రావడానికే చాలా మంది వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటారు. కానీ అందరూ యూట్యూబ్లో సక్సెస్ కారు. సక్సెస్ అయిన వారికి మనీ అనేది ఎర్న్ చేస్తూ ఉంటారు. ఆ మనీ ఎర్న్ చేయడం అనేది ఎట్లా ఎర్న్ చేస్తారు అనేది ఈరోజు మీ అందరికీ చెప్తా నేను. యూట్యూబ్ నుండి మనీ అయితే వస్తుంది, కానీ చాలా రెస్ట్రిక్షన్స్ అనేవి యూట్యూబ్ వాడు వీడియోస్ పోస్ట్ చేసే వారికి ఇస్తూ ఉంటాడు. అవి రిస్ట్రిక్షన్స్ అనేవి మనం 1 ఇయర్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. 1 ఇయర్లో కంప్లీట్ చేయకపోతే మళ్ళీ స్టార్టింగ్ నుంచి రావాల్సి ఉంటుంది, పోస్ట్ చేయాల్సి ఉంటుంది. అది ఎలా అనేది డీటెయిల్గా ఈరోజు చెప్తా మీకు. మ్యాక్సిమం ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటా. అయితే లేట్ చేయకుండా ఈరోజు డైరెక్ట్ పాయింట్లోకి వెళ్ళిపోదాం. అయితే యూట్యూబ్ అనేది వీడియోస్ పోస్ట్ చేసే వారికి క్రియేటర్స్ అంటారు. క్రియేటర్స్కి ముందుగా ఒక టార్గెట్ అనేది ఇస్తాడనమాట. అది ఏం టార్గెట్ అంటే, ఒక 1 ఇయర్లో ఇంత వాచ్ టైం రావాలి, ఇంతమంది సబ్స్క్రైబర్స్ రావాలి అనే దాని మీద ఒక టార్గెట్ అనేది ఇస్తాడు. ఆ 1 ఇయర్లో ఆ టార్గెట్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. అంటే ఎగ్జాంపుల్గా 4000 hours 1 ఇయర్లో కంప్లీట్ చేసేయాలి. అట్లనే 1000 సబ్స్క్రైబర్స్ని కూడా 1 ఇయర్లో కంప్లీట్ చేయాలి. ఇవన్నీ కంప్లీట్ చేయకపోతే మళ్ళీ స్టార్టింగ్ నుంచి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉండాలి. మనం లాస్ట్ ఇయర్ ఇది ఒక 2000 3000 వాచ్ అవర్స్ కంప్లీట్ చేసినా సరే అవన్నీ స్టార్టింగ్కి వచ్చేస్తాయి, అంటే తగ్గిపోతాయి అన్నమాట. ఆ వాచ్ టైం అంతా తగ్గిపోయి మళ్ళీ స్టార్టింగ్ నుంచి వస్తాయి సెకండ్ ఇయర్లో. ఇక వన్స్ ఇది 1 ఇయర్ లేదా 1.5 ఇయర్లో కంప్లీట్ చేసినట్లయితే ఈ టార్గెట్ అనేది 4000 వాచ్ టైం, ఆ తర్వాత 1000 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ని కంప్లీట్ చేశాక, వన్స్ కంప్లీట్ చేస్తే మనకి ఇన్కమ్ అనేది రావడం స్టార్ట్ అవుతుంది. ఫస్ట్లోనే మనీ అనేది రాదు. ఫస్ట్లోనే మనీ అనేది రాదు. ఇవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత కొంచెం ప్రాసెస్ అనేది ఉంటుంది. అది కంప్లీట్ అయిన తర్వాత కొంచెం కొంచెం మనీ వస్తూ ఉంటుంది. తర్వాత మన వ్యూస్ని బట్టి, వాచ్ టైంని బట్టి మనీ ఎక్కువగా రావడానికి వీలు ఉంటుంది.
ఇంకా ఆ తర్వాతనైతే ఈ 4000 వాచ్ టైమే కాకుండా షార్ట్స్, ఇప్పుడు 4000 అనేది ఓన్లీ లాంగ్ వీడియోస్ పర్పస్లోనే చెప్పింది. అదే ఒకవేళ నేను మీ షార్ట్స్ మీదనే నేను ఎర్న్ చేయాలనుకున్నాను అనుకోండి, 10 మిలియన్స్ ఓన్లీ 90 డేస్లో కంప్లీట్ చేసినట్లయితే మనం నెక్స్ట్ మానిటైజేషన్ కోసం మనం ఎలిజిబుల్ అనమాట. ఇంకా 2 స్టెప్స్ అనేవి ఉంటాయి. మనం 4000 కావాలంటే 4000 వాడుకోవచ్చు, అది 1 ఇయర్లో కంప్లీట్ చేయాలి. షార్ట్స్ ఏమో 90 డేస్లో 10 మిలియన్స్ రావాలి, 10 మిలియన్స్ వ్యూస్ రావాలి. ఇంకా ఈ రెండు స్టెప్స్ మనకి ఏది ఈజీ అనిపిస్తే అది ఫాలో అవుతూ ఉండాలి. ఫాలో అయిన తర్వాత వెంటనే మనకు మానిటైజేషన్ చేసుకున్న తర్వాత మనీ అనేది వస్తుంది. అంతకు ముందుకు మనం మానిటైజేషన్ కాకముందుకు మనం ఎన్నైతే వీడియోస్ చేశామో ఆ వ్యూస్ అన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని మనకు పేమెంట్ అనేది ఇస్తూ ఉంటారు. మానిటైజేషన్ అయిన తర్వాత మనకు వ్యూస్ మంత్లీ మంత్లీ వ్యూస్ అనేది ఎన్నైతే వ్యూస్ వస్తాయో ఆ వ్యూస్ని క్యాలిక్యులేట్ చేసుకొని మనకి పేమెంట్ అనేది యూట్యూబ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇదే ఫ్రెండ్స్ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా, ఇన్ఫర్మేటివ్గా ఉందనే అనుకుంటున్నా. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.